ఈ నెల ఇరవై మూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో పోరు అని చెప్పి నిరుద్యోగులకు, యువకులకు, విద్యార్థులకు మద్దతుగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, వసతి దీవెన లాంటి స్కీమ్సే కాకుండా విద్యార్థులకు మరెన్నో కొత్త పథకాలు తెస్తామని చెప్పి హామీ ఇచ్చి ఏ రకంగా మోసం చేసిందో ప్రపంచానికి తెలిపే విధంగా జిల్లాల కలెక్టరేట్ల ఎదుట యువజన విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు పాల్గొని ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు మరియు మేమందరం కూడా ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏ రకంగా విద్యా వ్యవస్థను నాశనం చేసి కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తుంది అనే విషయాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పి.